కుజ మరియు చంద్రగ్రహాల సంయోగం వల్ల ఈ 3 రాశుల వారికి ఊహించని లాభాలు, ఉద్యోగస్తులకి బోనస్. మరి ఆ వివరాలు ఏమిటో పూర్తిగా తెలుసుకునే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే జూన్ 29న ఈ అరుదైన కలయిక ఏర్పడుతుంది. దీంతో కొన్ని రాశులపై తీవ్ర ప్రభావం చూపనుంది. కుజుడు సింహరాశిలోకి జూన్ 7వ తేదీ ఉదయం 2:08 ప్రవేశించి జూలై 28 రాత్రి 8:11 వరకు ఉంటాడు. అలాగే చంద్రుడు జూన్ 29 ఉదయం 5:30 సింహరాశిలోకి ప్రవేశించి జూలై 1 మధ్యాహ్నం 3:23 వరకు ఉంటాడు. అలాగే జూన్ 29న ఈ రెండు గ్రహాలు సంయోగం చెంది అదృష్టాన్ని తీసుకువస్తాయి. దీనివల్ల సింహరాశి వారికి కుజుడు చంద్రుడి కలయిక అదృష్టాన్ని తీసుకురాబోతుంది. ఈ రాశి వారు అనేక లాభాల్ని పొందుతారు. వ్యాపారులు ఎక్కువ లాభాల్ని అందుకుంటారు. కొత్త కారు కొనే అవకాశం ఉంది. పెళ్లి కాని వారికి పెళ్లి సంబంధాలు వస్తాయి. పెళ్ళైన వారికి వైవాహిక జీవితంలో సంతోషంగా ఉంటారు. వీరికి శుభగడియలు మొదలవుతాయి. అలాగే తులారాశి. ఈ రాశి వారికి రెండు గ్రహాల సంయోగం అనేక లాభాల్ని అందిస్తుంది. కుటుంబ సభ్యుల మధ్య ప్రేమానురాగాలు పెరుగుతాయి. ఉద్యోగస్తులు వారి పనికి తగ్గట్టుగా గుర్తింపు పొందుతారు. వైవాహిక జీవితంలో సమస్యలు తొలగిపోతాయి. పుణ్యక్షేత్రాల్ని సందర్శిస్తారు. కెరీర్లో కూడా సక్సెస్ని అందుకుంటారు.